ఏమన్నా తాగడమా?
దొరే, మీ వాడికి ఎక్కువైంది, పడిపోయాడు. ఒక్క చాయ్ తాగితే మొత్తం తాగి
అక్కడ చాయ్ ఇప్పిద్దాం నడు.
పద, పద.
మందు
జాగ్రత్త బా.
కక్కున్నా నాకు. బాగా
అంత తాగడం అవసరం?
వీడి వల్ల
భలే చెప్తున్నాడు బావా.
చూడు,
బాటిల్ బాటిల్ బయటకు వచ్చేస్తుండ్రా.
బాటిల్ కాదు, ఇంకా
బా జాగ్రత్త బాదా.
బయటకు వచ్చేది అదో.
నీ పర్సనాలిటీ కింద కక్కడం అవసరం బా.
చెప్పారు. చెప్పరా?
బాబు రెండు 2 బై చాయ్ వితౌట్ మలై జల్దీ దేతా బా జానా.
తొందరగా.
బావా జాగ్రత్త జాగ్రత్త పడతా బావా. త్వరగా నాన్న మళ్ళీ కక్కుతాడు.
కక్కితే పర్లేదు, ఏదేదో మాట్లాడుతున్నాడు.
ఏంద్రా?
బావా ఏమైంది?
ఏంటి రియాక్షన్?
ఏమైంది బావా?
ఏమన్నా ఛాయా?
ఏమైంది బావా?
ఏమైంది?
దయ్యం ఎక్కడుందో లేదు.
దయ్యంరా,
ఎక్కడ బావా?
దయ్యంరా, మీకు కనిపించలేదా? అయ్యో అమ్మో అమ్మో, దయ్యంరా బాబు, హైదరాబాద్ లో అన్ని దయ్యాలు.
ఎక్కడ బావా దయ్యం?
అయ్యో
భయ్యా, భయ్యా,
అయ్యో, బండ దయ్యాలు హైదరాబాద్ లో. అమ్మో, నేను వెంటనే పారిపోతా. నాకు బ్యాగ్ వద్దు, వద్దు, నేను వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నా. అయ్యో దయ్యాలు బాబు, అయ్యో.
ఓ
నీ బావిక జన్మలో హైదరాబాద్ కి రాడురా.
అంతేనంటావా?
ఎవరు కావాలి?
హలో ఆంటీ, ఎలా ఉన్నారు? చక్రి వాళ్ళ మమ్మీ కదా? So sweet.
ఎవరమ్మా నువ్వు?
తెలుస్తుంది పోను పోను.
అరే లోపలికి వచ్చేస్తున్నావేంటి?
Super aunty. Chakri ఈ పాటికి మీకంతా చెప్పే ఉంటాడు అనుకున్నానే.
లేదే.
పిచ్చి సన్నాసి. ఓ సారీ ఆంటీ, కొంచెం హోమ్లీగా ఫీల్ అయ్యాను.
చాలా బాగుంది. ఇంకేంటి చెప్పు.
This is too much aunty. ఇంటికొచ్చాను, నట్టింటికొచ్చాను, కనీసం కాఫీ అయినా ఇవ్వకపోతే ఎగ్జామ్ పేపర్ ఎలా లీక్ అవుతుంది చెప్పండి?
ఒక్క నిమిషం అమ్మా, ఇప్పుడే తీసుకొస్తాను.
ఆగండి ఆంటీ, నేనేదో జస్ట్ జోక్ చేశానంతే. బుక్ విషయమే మర్చిపోయాను. ఇంతకీ మన హీరో ఎక్కడా?
వాడు పొద్దున్నే వచ్చాడమ్మా. నైట్ క్లాసెస్ అని రాత్రంతా కష్టపడ్డాడు. ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా.
అబ్బో, అయ్యగారికి అంతుందా?
ఏమ్మా సరిగ్గా చదవట్లేదా?
అదేం లేదా ఆంటీ, నిజంగానే చక్రి బాగా కష్టపడుతున్నాడు.
ఆ వెధవ నిజంగానే కష్టపడితే ఈ పాటికి పాస్ అయ్యాడు. ఆయన నాకెందుకులే, ఆ గొట్టంగాడి నువ్వే లేపు.
నేను పోయి కాఫీ పెడతాను.
హా. వీడి ముఖానికి హాల్ ఎక్కువ. హలో మిస్టర్, ఒరేయ్ ఒరేయ్,
ఏ ఏంటి నువ్వు ఇక్కడ?
ఏంటమ్మా లేట్ నైట్ పార్టీస్ ఎక్కువైపోయాయంట? చంపేస్తాను అక్కడ ఇక్కడ వెదవలా తిరిగితే.
లక్ష్మి పుల్లమ్మ, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? అమ్మకు తెలిస్తే నా బతుకు బస్ స్టాండే.
అంత లేదు కానీ ఈ బుక్ నీ దగ్గర పెట్టుకో. నేను వెళ్ళాక పేజ్ నెంబర్ 143 తీసి చూడు.
143.
రే, ఇంతసేపు నేను నోరు మూసుకొని కూర్చున్నాను కదా అని నువ్వు తెగ రెచ్చిపోయావు. ఇప్పుడు నేను రంగంలో అడుగు పెట్టాను అంతే, ఇంక నీ బ్రతుకు రచ్చ రచ్చే.
ఏ ఏంటి రెచ్చిపోతున్నావు?
ఏంట్రా ఏంటి?
Excuse me, the coffee is ready.
Aunty.
అమ్మా
రే, ఈ పిల్ల షాపింగ్ మాల్లో బొమ్మలా ఉంది కదా.
వారిని అమ్మను అప్పుడే బుట్టలో పడేసిందా?
అబ్బా ఆంటీ, భలే మాట్లాడతారు మీరు. అసలైన కుందన బొమ్మ మీరేనా ఆంటీ?
చాలే ఆపమ్మా.
అబ్బో,
ఇంతకీ నువ్వు వచ్చిన పని అయిందా? Okay good. ఒరే బడుద్దాయి, చూడు, ఈసారైనా కష్టపడి చదివితే తప్పకుండా పాస్ అవ్వచ్చు. ఈ అమ్మాయిని చూసి బుద్ధి తెచ్చుకోరా.
నీకు తెలీదమ్మా, ఇది నీకు బాగా సోపేస్తుంది.
ఎంత చక్కగా చదువుతుందో చూడు. ఈ అమ్మాయి చెప్పినట్టు విను. డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేసుకో, సరేనా?
ఏంటే వార్నింగ్లు ఇస్తున్నావు? సత్యంరా బాబు.
ఏ ఇంత అవసరమా?
మా నాయనే మీ బాబుకేరా బాబు బలిసినోడు, మా బాబు పీనా సోడు. పెట్రోల్ సేవ్ చేయాలంటే ఎందుకన్నా వేరే మార్గం లేదురా రే.
కర్మరా బాబు, మీ మధ్యలో నేను చస్తున్నాను రా. నా వల్ల పచ్చడి పచ్చడి అయిపోతున్నారా.
సార్
రే ముందు అయితే పోనీరా.
రే నొప్పి నొప్పిగా ఉందిరా, నాది ఆల్రెడీ సైడ్ పార్కింగ్ లో ఉంది.
రే జాగ్రత్త రే, ఎదురుగా బాబే ఉంటాడు.
ఉండొచ్చు ఉండొచ్చు, పోనీ పోనీ.
పోనీ తొందరగా పోనీ.
జాగ్రత్త.
అబాబాబా, ఈ రోడ్లలో నట్లు బోల్ట్లన్నీ టక్క టక్క కొట్టుకుంటున్నారా?
పోనీరా.
అసలు చూసి అయ్యో అయ్యో అరే చూసి రే అబ్బా దొరికిపోయామురా బాబు.
రే బాబరా,
అయ్యో అరే సార్ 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 అరే
పోలీస్ కే ऊपर चढ़ाते
సార్ ఏం కాలేదు సార్.
సార్ సార్ క్షమించండి సార్.
నికాల్.
సార్ సార్ ఏదో తెలియక చేశాను సార్. అరే
ఏంద్రా ఏడు నుంచి వస్తుండ్రు?
సార్ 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 వీళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేదు సార్, హాస్పిటల్ తెచ్చిన
సార్
నలుగురు నలుగురు వస్తారా?
లాస్ట్ స్టేజ్ లో ఉంది sir.
అవును sir,
Please sir వెళ్ళేయండి sir, please sir.
A hospital రా?
Gandhi
Apollo sir.
ఎంతమంది అమ్మలరా?
Sir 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 ముందు యశోదలు తెచ్చాను సార్, ఆ తర్వాత ఏం చేస్తానంటే గాంధీకి పరిచయం సార్, అక్కడ కూడా వాళ్ళ వల్ల కాదంటే అపోలో తెప్పించాను సార్.
అవును సార్, అవును సార్. సార్ సార్ అర్థం చేసుకోండి సార్. సరే చెప్పరా, అరే చెప్పండి రా.
అబ్బే
ఇంతకీ ఎవరమ్మరా మీలో?
ఏమో సార్.
ఏంట్రా కాకి డ్రెస్ కనిపిస్తుంది కదా అని సిల్లీగా కనిపిస్తున్నానా? పోలీస్!
సార్ మహేష్ బాబులో ఏం పంచ డైలాగ్ వేశారు సార్, క్షమించండి సార్.
అవును సార్, అవును సార్.
ఇదిగో.
ఇదిగో.
No
Sir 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 sir, ఇది
no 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 no. పైగా నలుగురు. లైసెన్స్ నికాలో పహలే, నికాలో 1000 రూపాయలు నికాలో పహలే.
అయ్యో అయ్యో
సార్, సారీ సార్, ఏదో క్షమించండి సార్, మాకు సీన్ లేదు సార్, ఏదో మర్చిపోయాలి బండికి సార్. సార్
చలో ఫైన్ భరో 1000 రూపాయలు.
సార్, స్టూడెంట్స్ దగ్గర అంత సీన్ ఉంటుందా సార్? మేమే అడుగు తినేటోళ్ళం సార్. సార్ కొంచెం దయచేసి అరే చెప్పండి రా సార్. సార్ సార్, మీరు భగవంతుడు సార్. సార్ మీరు
సార్, సార్, మీకు ఆధారపడతాం సార్, అర్థం చేసుకోండి సార్, ప్లీజ్ సార్, అడుగు తినేవాళ్ళు.
ఎదురుగా పాన్ షాప్ లో పోయి 500 బరో.
500 రూపాయనా? సరే సరే.
నికలో యహాं से, నికలో.
సరే సార్.
నికలో.
ఆ పంట పనే కదా సార్, చాబీ ఇవ్వండి సార్.
సార్ చూస్తే బండి సీజ్ అవుతుంది.
Thank you sir, thank you, thank you. పద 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 బండ.
ఏ పైసలు కట్టుడు మరవకండి.
సార్, మూడు ఓకే కదా?
ఎవరయ్యా?
ఆయన మా బాబాయ్ అండి. మీ దగ్గర కొంచెం సరుకులు తీసుకోమన్నారు, అదిగో ఆయన.
మనోలే.
గుప్తా ఇవ్వండి ఇస్తారు. ఒక లడి గుప్తా ప్యాకెట్, రెండు ప్యాకెట్లు గోల్డ్ ప్లేక్ అండి. Thank you అండి. అలాగే 200, సారీ సార్, 300.
అవి కూడా ఇచ్చే.
మరి మీకేం కావాలా?
ఈ రోజుకి చాలు.
Very good.
అవునవునరా, ఇప్పటికి సరిపోతురా. అసలు కాలేజ్ లేట్ అయిపోతుంది. దా, వెళ్దాం దా.
పద పద పద, ఓవర్ యాక్షన్. పద.
రే నానా టీ
ఇస్తున్నానా, ఒక్క నిమిషం.
ఏరా ఈరోజు మన కలెక్షన్ ఎంత?
నాన్న, ఏం కలెక్షన్ ఉందన్న? ఎవరో మీ వాళ్ళు కుర్రాళ్ళు వచ్చారు నలుగురు, అది కావాలి ఇది కావాలని అన్ని తీసుకున్నారు.
ఏంటి?
300 కూడా ఇచ్చినానన్నా, పట్టుకెళ్ళిపోయినరు.
రేయ్, మనం ఇలా రోజు పండగ చేసుకోవచ్చురా.
ఏడ్స్ మళ్ళీ వాడి కంట పడితే అంతే సంగతులు రా.
నువ్వు టూ మచ్ రా. రోజు అదే రూట్లో ఎందుకు వెళ్తావు?
నీ మొహం, వాళ్ళు రోజు ఒకే చోటు చేస్తారా ఏంటి? రోజు ఏదో ఒక చొరస్తలో చావ కొడుతుంటారా బాబు.
అసలు ఈ రోజులు ఏం బానే బాలేదురా, దరిద్రమే దరిద్రం. అరే ఏదో ఒకే ఒకసారి జాక్పాట్ లాంటిది డబ్బులు సంపాదించే మార్గం చూడండి రా. ఏరా అనిల్?
కరెక్ట్.
ఏంటమ్మా?
అక్కడ చూడండి.
ఏంట్రా?
చల్లగా చూడండి అంగపార. ఆయన చూసారా లేదా?
రే
చాలా.
వాడేంట్రా చెట్టు మీద కోతిలా?
ఇది ఎల్విస్ రా, మన కాలేజ్ ప్యూన్ కొడుకు కదా.
మరి అదే వీడి స్టైల్ చూడు, పైనుంచి కింద దాకా అంతా చోరీ కమాల్.
వాళ్ళు అయ్యే జీతం సరిపోదురా వాడు షూస్ కొనడానికి.
మరి ఎలా నీ పైసలు?
వాడేదో చూమంటాడు చేస్తున్నట్టున్నాడు రా.
రే ఒక ఐడియా, వీడి దగ్గర ఆ రహస్యం మనకు అనుకుంటే మనకి రోజు పండగే.
వాడు చూడు,
వాడు మంది చూడరా సరే.
ఆడు చూడు, ఆడు చూడు.